హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు గారెలు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు టిఫిన్ గారెలు. ఒక చేతిలో సెల్ ఉంది కాబట్టి ఇంకో చేతితో ఇలాగ ఒత్తేసి, అసలు అయితే ఇలాగే వేయాలంట ఫ్రెండ్స్. రెండు చేతులతో ఎడమ చేతిలో పెట్టుకొని వేయకూడదంట, మనకు తెలియదు కదా. అరచేతిలో కాగితం పెట్టుకొని ఆకు పెట్టుకొని అలాగలాగ వేసేస్తాం. నేనైతే ఇలాగే ట్రై చేస్తున్నాను. ఇంట్లోకే కదా, మనం ఏమైనా అమ్ముతున్నామా? కాదుగా, ఇంట్లో కాబట్టి ఎలాగున్నా తినేయచ్చు ఫ్రెండ్స్. ఈ చిన్న కళాయిలో నాలుగే పడతాయి ఒక మనిషికి, ఒక్కొక్కసారికి ఒక మనిషికి వస్తాయి ఫ్రెండ్స్. ఈ కొంచెం వేగిన తర్వాత పక్కన పెట్టుకొని మళ్ళీ తర్వాత లాస్ట్లో ఇంకోసారి వేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే డైరెక్ట్గా ఒకసారి కాలవు. ఈ హోటల్లో వాళ్ళు చేస్తుంటే చూశాను, ఎందుకంటే అలాగా పక్కన పెట్టారు కంటే మళ్ళీ ఇంకోసారి వేయాలమ్మా అనేవాళ్ళు. దేనికంటే పైన ఎర్రగా అయినా లోన పిండి ఉడకదుగమ్మా, అందుకని ఇలాగ ఒకసారి మనం తీసేసి పక్కన పెట్టేసి రెండు వాయిలు మూడు వాయిలు అయిన తర్వాత అన్నీ వేస్తే సరిపోతుంది, బాగా ఉడుకుతాయి అని చెప్పారు. అందుకని పక్కన పెడుతున్నాను ఫ్రెండ్స్. ఒక గిన్నెలో పక్కన పెట్టుకున్నాను. ముందే మనం టిష్యూ పేపర్లో వేయకూడదు ఫ్రెండ్స్, మళ్ళీ నూనెలో వేయాలి కాబట్టి లాస్ట్లో వేసుకుంటే నూనె అబ్జర్వ్ చేస్తుంది. ఇలా పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోసారి వేసి తీసేస్తాను. ఇంకోసారి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కాలనీ ఇలా వేస్తే బాగా కాలుతాయి, కరకరలాడతాయి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా ఈజీగా. నేను ఇడ్లీకి నానబెట్టినప్పుడు అంతా ఇలాగ గారెలకు కొంచెం తీసుకుంటాను ఫ్రెండ్స్, నాకు ఒక్కదానికే కాబట్టి. ఆయిల్ ఫుడ్ తిన్నోళ్ళు నేను టిఫిన్ వేసుకోవాలంటే రెండుగా చేసుకుంటాను, కొద్దిగా ఇడ్లీకి కొంచెం గారెలకి వేసుకుంటాను. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు టిష్యూ పేపర్లో తీసుకోవచ్చు. ఇలా కాలనీ అంతా తీసేసుకొని ఇలా టిష్యూ పేపర్లో తీసుకుంటే ఆయిల్ ఉండదు. మా అమ్మ అలవాటు చేసింది, మాకు అలవాటు తప్పలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు చేసేయే గారెలు, బలమైన ఆహారం మినపగారెలు, తర్వాత ఆయకుడు, సున్నుండలు, చక్రాలు, కజ్జికాయలు అయ్యే కదా ఫ్రెండ్స్ మా చిన్నప్పుడైతే. ఎంతమంది ఉన్నారో అలాగా ఆ రుచులు తెలిసిన వాళ్ళు. మాకు ఏదైనా కావాలంటే చక్రాలు కొనుక్కునేవాళ్ళం. చక్రాలు అని ఇప్పుడు అంటున్నారు కానీ మా చిన్నప్పుడు జంతికలు అనేవాళ్ళు. జంతికలు, జీళ్ళు జీళ్ళు చక్రాలు, తర్వాత సేమ్యాలు కూడా అమ్మేవాళ్ళు. సగ్గుబియ్యం ఉట్టి సగ్గుబియ్యమే బెల్లం వేసి కాసి యాలక్కాయలు వేసి బెల్లం సగ్గుబియ్యం అమ్మేవాళ్ళు ఫ్రెండ్స్. ఒక గ్లాసు పావలా ఉండేది. రూపాయి దాకా తాగాం ఫ్రెండ్స్, రూపాయి దాకా. తర్వాత పెళ్ళిళ్ళు అవ్వటం, వెళ్ళిపోవటం, వాళ్ళు ఉన్నారో లేదో కూడా తెలియదు. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. నా టిఫిన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నాకు నాలుగు, మా జీవాలకి ఒకటి ముక్కలు ముక్కలు చేసి పెడతాను. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు టిఫిన్ అయితే. దీంట్లో కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.